ఇళ్లు, దుకాణాల వద్ద ఆపి ఉన్న ద్విచక్ర వాహనాలను చోరీ చేసే ముఠాను పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి 5 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకటరెడ్డి తెలిపారు. సోమవారం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు.
ఎస్హెచ్ఓ టౌన్ 3 హరిబాబు గారు, వారి టీము కంటేశ్వర్ దగ్గర అనుమానాస్పదలో ఒక వ్యక్తి అనిల్ కుమార్ అని చెప్పేసి వెహికల్ పైన తిరుగుతూ ఉంటే అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర టోటల్గా 4 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ అనిల్ కుమార్ అతను 35 ఇయర్స్, గుండారం నెగిటివ్. ఇతను డెఫ్ అండ్ డమ్. ట్రాన్స్లేటర్ని పెట్టుకొని ఇతన్ని ఇంట్రాగేట్ చేసి 4 వెహికల్స్ని రికవరీ చేయడం జరిగింది. దాంట్లో ఒకటి టౌన్ 3 సంబంధించిన వెహికల్, 2 టౌన్ 4 అండ్ ఇంకోటి టౌన్ 6 ఏరియాలో జరిగిన దొంగతనాలు. దీంట్లో ఇతను స్పెషాలిటీ ఏంటంటే only HF deluxe motor cycle మాత్రమే చేస్తాడు. అతను దాంట్లోనే స్పెషలిస్ట్. ఇతని దగ్గర నుంచి 4 వెహికల్ ఈరోజు రికవరీ చేసి పంచనామా చేసి రికవరీ చేయడం జరిగింది. ఇతన్ని ఈరోజు కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఇట్టి రికవరీలో పార్టిసిపేట్ చేసిన టౌన్ 3 సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక రివార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక కేసులో ఇద్దరు అక్యూజ్డ్ సేమ్ వెహికల్ థెఫ్ట్లోనే సంతోష్ అండ్ గోపి అని చెప్పి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక మోటార్ సైకిల్ పల్సర్ వెహికల్ని రికవర్ జరిగింది. టోటల్ డివిజన్లో ఈ రోజు 5 టూ వీలర్ వెహికల్ని రికవరీ చేయడం జరిగింది. దీన్ని పట్టుకోవడంలో చాకచక్యంగా వివరించిన పోలీస్ అధికారులందరికీ కూడా మా డివిజన్ తరపున అభినందనలు తెలుపుతూ వారందరికీ కూడా సరైన రివార్డ్ అని అందజేయడం జరుగుతుంది.
సార్, ఈ ముగ్గురుపై గతంలో.